కోరుతున్నాము. ముందుగా రాధారంగ మిత్రమండలి మచిలీపట్నం అధ్యక్షులుగా రాయగిరి శ్రీరామమోహన్ రావు గారు ఆర్ఎస్ఆర్ గారిని నియమిస్తూ వారికి మన రాష్ట్ర అధ్యక్షులు బుల్లెట్ ధర్మా గారి చేతి మీదుగా నియామపత్రం అందజేస్తూ కోరుతున్నాం.
శ్రీరాము రమేష్
రామ్ గారు
శాల్వా ముందు శాల్వా
షాల్ చిన్న గారికి
ఇర్ఫాన్ శాలువా ఉందా?
షాల్ చిన్న గారికి షాల్ చిన్న గారికి చిన్న గారు
పెట్టేసుకోండి కవర్లో. చిన్నగారు కండి, చిన్నగారు.
శాలువా వేసాక దండేద్దాం.
మచిలీపట్నం అధ్యక్షునిగా నియమపత్రాన్ని అందజేస్తున్నారు. ఉపాధ్యక్షులుగా చిలకలపూడి సాయిదేవ్ గారు, ఉపాధ్యక్షులుగా చిలకలపూడి సాయిదేవ్ గారు దానండి. పెట్టాలి కృష్ణా జిల్లాకి రంగా గారి పేరు, పెట్టాలి కృష్ణా జిల్లాకి రంగా గారి పేరు, పెట్టాలి కృష్ణా జిల్లాకి రంగా గారి పేరు. జోహార్.
స్టార్టా? ఈ రోజున ఒక పండగ వాతావరణం మచిలీపట్నంలో నెలకొంది. ఎందుకంటే పేదల పాలిట పెనిది, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, కీర్తిశేషులు శ్రీ వంగవీటి మోహన రంగా గారి పేరు కృష్ణా జిల్లాకి పెట్టాలని గత 2-3 సంవత్సరాలుగా నేను పోరాటం చేస్తున్నాను. అందులో చాలామంది నా మద్దతుగా సపోర్టుగా చాలామంది ఉన్నారు. అలాగే ఈ యొక్క కృష్ణా జిల్లాకి వంగవీటి మోహన్ రంగా గారి పేరు పెట్టాలని ఆత్మీయ సమావేశంతో పాటు మచిలీపట్నానికి నియోజకవర్గ కమిటీ ఏర్పాటు చేశాను. ఆ కమిటీలో 18 మంది సభ్యుల్ని, ఇదిగోండి 18 మంది సభ్యుల్ని నేను ఏర్పాటు చేయడం జరిగింది. అందులో రాయగిరి శ్రీరామ్ మోహన్ రావు అనే ఒక ఆణిముత్యం లాంటి వ్యక్తిని కృష్ణా జిల్లా మచిలీపట్నానికి నియోజకవర్గ కమిటీకి అధ్యక్షుడిగా నియమించాను. చాలా మచ్చలేని వ్యక్తి, నెంబర్ 1 క్యాండిడేట్ అని చెప్పారు. అందుకని ఆయన కమిటీ అధ్యక్షుడిగా తీసుకుని ఇతర కులాలను కూడా, అన్ని కులాలను కలుపుకుని, ఎందుకంటే రంగా గారు ఒక కులస్తుడు కాదు, అన్ని కులాలు ఆయనకి అభిమానులు ఉన్నారు. అందువల్ల నేను అన్ని కులాలను కలుపుకుని 18 మందితో అన్ని కులాలు కలుపుకుని 18 మందితో నేను కమిటీ ఏర్పాటు చేశాను. ఈ రోజున దాదాపు చుట్టుపక్కల నుంచి కూడా, గ్రామాల నుంచి కూడా వచ్చి వాళ్ళు కూడా సంఘీభావం తెలిపారు. దీనికి ముఖ్య అతిథులుగా మరి లంకిశెట్టి బాలాజీ గారు, మాదివాడ రాము గారు, వడ్లమూడి చిన్నా గారు, మరి నాగసాయి సన్నిధి శ్రీనివాస్ గారు వైశ్య సంఘం, అలాగే మరి పుప్పాల ప్రసాద్ గారు, ఇంకా కొంతమంది పెద్దలు నాయకులు హాజరయ్యారు. చాలా సంతోషం మాకు ఇంతమంది హాజరయ్యి ఈ విధంగా మా కార్యక్రమం జయప్రదం అవుద్దని మేము ఊహించలేదు. భారీ వర్షాన్ని కూడా మేము 500 మంది వస్తారని ఎక్స్పెక్ట్ చేస్తే సుమారు 250 వరకు వచ్చారు. నాకు చాలా ఆనందం వేసింది. ఈ వర్షంలో కూడా తడుచుకుని వచ్చారు. అది మా గొప్పతనం కాదు, కేవలం ఆ రంగా గారి అభిమానంతో వాళ్ళందరూ వచ్చిన వాళ్లే. అందువల్ల మా యొక్క ప్రయత్నానికి ప్రతి ఒక్కరు మీరు మద్దతు ఇవ్వండి. ఎక్కడైనా కానీ ముందు కృష్ణా జిల్లా పేరు పెట్టాలంటే మచిలీపట్నంలో ముందు పేరు మీరు స్టార్ట్ చేయాలి. కృష్ణా జిల్లాలో అక్కడ స్టార్ట్ చేస్తేనే మేము కూడా అన్ని చోట్ల కూడా మేము స్టార్ట్ చేస్తామని చెప్పడం జరిగింది. అందుకని ఈ రోజున ఈ యొక్క సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి పెద్దలందరూ కూడా మాకు సహాయ సహకారాలు అందించి ఈ యొక్క రాధారంగ మిత్రమండలి ఆధ్వర్యంలో నూతన కమిటీని ఆశీర్వదించండి. వాళ్ళకి శుభాకాంక్షలు తెలుపుతూ వాళ్ళకి మీరు అండగా ఉంటే కృష్ణా జిల్లా రంగా గారి పేరు పెట్టడానికి వాళ్ళు ఎంతో కృషి చేస్తారు. ఏదైనా సాధ్యపడేది ఒక్కడి వల్ల అవదు, 10 మంది కూడా సహాయ సహకారాలు ఉంటేనే ఏదైనా సాధించగలం. మీ యొక్క ఆశీస్సులు ఇవ్వండి ఈ కమిటీకి, తప్పకుండా సాధిద్దాం. నా ఆధ్వర్యంలో 42 నియోజకవర్గాల కమిటీలు వేశాను. వాళ్ళందరూ కూడా ఇక్కడ మొదలు పెడితే 42 నియోజకవర్గాలు కూడా ఇలాగే వాళ్ళు కూడా మొదలు పెడతామన్నారు. కాబట్టి మా ఆరాధ్య దైవమైన వంగవీటి మోహన్ రంగా గారి జిల్లా కృష్ణా జిల్లా పెట్టేంత వరకు కూడా మేము అవిశ్రాంత పోరాటం చేస్తాము. తప్పకుండా మా యొక్క విజ్ఞప్తిని మన్నిస్తారు కూటమికి. గత ప్రభుత్వంలో 7,000 అప్లికేషన్ ఇచ్చాం, చెత్తబుట్ట దాఖలు చేశారు. అలాగే మేము కూడా ఆ ప్రభుత్వానికి కూడా చెత్తబుట్ట దాఖలు చేయటం జరిగింది. రంగా గారి అభిమానులు అందరం కూడా ఒక తాటి మీదకి వచ్చి కూటమి అభ్యర్థులను గెలిపించడానికి ఎంతో మేము కృషి చేశాం. ఇవాళ అయ్యా మేము ఒకటే కోరుకున్నాం, ఆనాడు మీకు కూటమి గెలుపుకి రంగా గారి అభిమానులు రాష్ట్రంలో కోటి మంది పైగా ఉన్నారు, అన్ని కులాల్లో ఉన్నారు. వాళ్ళందరూ కూడా పిలిపివ్వడంతో మీరు పవన్ కళ్యాణ్ గారు పెద్దన్న పాత్ర పోషించమన్నారు. ఆ పెద్దన్న పాత్ర పోషించి అన్ని కులాలను ఏకం చేసుకుంటూ మీరు పెట్టిన అభ్యర్థి కులం మతం చూడలేదు. ఆ కూటమి అభ్యర్థి గెలుపుకు మేమెంతో కృషి చేశాము. కాబట్టి మేము కూటమి నాయకుల్ని కానీ, నాదెండ్ల మనోహర్ గారిని కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, మరి లోకేష్ బాబు గారిని, అలాగే మా మచిలీపట్నం గౌరవనీయులు కొల్లు రవీంద్ర గారు మంత్రివర్యులు కానీ, మరి బాలశౌరి గారిని మేము ముక్తకంఠంతో కోరుకునేది ఒకటే, మీరు మా ఆరాధ్య దైవమైన వంగవీటి మోహన్ రంగా గారి పేరు కృష్ణా జిల్లాకి పెట్టాలని కోరుకుంటున్నాం. ఎందుకు పెట్టాలంటే కృష్ణా జిల్లాలో కాటూరులో పుట్టారు కాబట్టి రంగా గారు, ఆయన పేరు పెట్టడంలో ఎటువంటి ఆక్షేపణ లేదు, ఎవరికి కూడా అభ్యంతరాలు లేవు. అందరూ కూడా ముక్తకంఠంతో కోరుకున్నారు. ఎందుకంటే ఆయన బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, అన్ని కులాలకి అండగా ఉన్నాడు కాబట్టి ఆ కులాల కోసం ఆయన ప్రాణత్యాగం చేశాడు. కాబట్టి అందరూ కూడా ముక్తకంఠంతో ఆ జిల్లా పేరు పెడతాకి కృషి చేయవలసిందిగా నేను మీ అందరికీ కోరుకుంటూ, మరి ఈ రోజున మచిలీపట్నం నియోజకవర్గానికి రాయగిరి శ్రీనివాసు శ్రీరామ మోహన్ రావుని ఎన్నిక చేసినందుకు నేను చాలా ఆనందపడుతున్నాను. అతని ఆధ్వర్యంలో రాధారంగ మిత్రమండలి మంచి కార్యక్రమాలు చేస్తూ రంగా గారి ఆశయాలను వారు సాధిస్తూ రంగా గారు ఏ విధంగా పేదలకి చేసేవాళ్ళు మా కమిటీ సభ్యులు కూడా అలాగే చేస్తారని ఆశిస్తూ వీళ్ళని గురించి కూడా ఎంక్వైరీ చేసి మంచి ఆణిముత్యాలని ఈ యొక్క 18 అన్ని కులాలను కలిపి నేను ఈరోజు కమిటీ నియమించినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది, సంతోషంగా ఉంది. ఈ కమిటీకి మీ అందరూ కూడా ఆశీస్సులు ఇవ్వండి, శుభాకాంక్షలు తెలియజేయండి. రంగా గారి జిల్లా పేరు పెడతా మీ వంతు కృషి చేయవలసిందిగా రాధారంగ మీ రెండు రాష్ట్రాల అధ్యక్షుడిగా నేను మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తున్నాను.
అభిమానులకు, రాధారంగ మిత్రమండలి సభ్యులకు అందరికీ నా ధన్యవాదాలు. అట్లాగే ఈరోజు కృష్ణా జిల్లాకు రంగా గారి పేరు పెట్టాలని ఈ యొక్క నినాదం ఇవాళది కాదు. మరి దీన్ని బలంగా తీసుకువెళ్ళాలి. రేపు స్థానిక సంస్థల ఎన్నికలు ఇవి జరిగిన తరుణంలో, ఇది ఈ నెల 2 నెలల టైం ఉన్న తరుణంలో దీన్ని నియోజకవర్గాల వారీగా తీసుకువెళ్ళి బలంగా కులమతాలకు అతీతంగా ఉన్న వంగవీటి మోహన్ రంగా గారిని, అన్ని కులాలు ఆరాధ్య దైవమైన వంగవీటి మోహన్ రంగా గారి పేరు కృష్ణా జిల్లాకి పెట్టాలని, దీన్ని బలంగా తీసుకువెళ్ళడానికి అన్ని నియోజకవర్గాలు కమిటీలు వేసుకుని మరి అన్ని నియోజకవర్గాల్లో సమావేశాలు నిర్వహించి దీన్ని బలంగా తీసుకువెళ్ళి మన పెద్దన్నైన పవన్ కళ్యాణ్ గారి దృష్టిలో పెట్టి ఆయన ద్వారా మనం దీన్ని సాధించుకోవాలని మేము తీర్మానం చేశాం. ఎందుకంటే మనం కూటమికి మద్దతుగా ఉన్నాం. డెఫినెట్గా ఈరోజు కూటమి ప్రభుత్వం ఉంది అంటే రాధారంగా మిత్రమండలి చేసిన కృషి, మరి ఆ కృషి వల్ల ఇవాళ కూటమి ప్రభుత్వం అక్కడ ప్రభుత్వంలో కొనసాగుతుంది. కాబట్టి మాకు ఈ విషయాన్ని పరిగణనలోకి తీసుకుని పవన్ కళ్యాణ్ గారు మాకు ఈ కృష్ణా జిల్లాకి రంగా గారు, వంగవీటి మోహన్ రంగా గారి పేరు ప్రకటించాలనేది కోరుతున్నాం. అట్లాగే మా బుల్లెట్ ధర్మాన్న ఆధ్వర్యంలో రెండు రాష్ట్రాల అధ్యక్షులు బుల్లెట్ ధర్మా గారి ఆధ్వర్యంలో ఇప్పటికి 35 ఏళ్ల నుంచి ఆయన కార్యక్రమాలు రాధారంగా మిత్రమండలి ద్వారా కార్యక్రమాలు ఎన్నో సేవలు అందిస్తూ పేద ప్రజలకు సేవలు అందిస్తూ ఆ సేవలు అందిస్తున్నారు. అది చూసి నేను కూడా మనం కూడా సేవ చేయాలి, రాధారంగా మిత్రమండలి తరఫున మన వంతు మనం సేవ చేయాలి. సేవ చేయాలంటే మనకు ఒక ఆయుధం, ఏదో ఒక ఆయుధం మీద వెళ్ళాలి. కాబట్టి ఈ రోజున ఈ పదవి తీసుకోవడం జరిగింది. దానికి నేను మీ అందరి సహకారం కోరుతున్నాను. అట్లాగే ఎటువంటి విషయాలు నా దృష్టికి వచ్చినా ఎటువంటి సహకార చేయటానికైనా నేను ముందుంటాను. డెఫినెట్గా ఈ ముందు ఇప్పుడు మాకున్న ఎజెండా ఏంటంటే కృష్ణా జిల్లా రంగా గారి, వంగవీటి మోహన్ రంగా గారి పేరు పెట్టాలనేది మా ఎజెండా. దీన్ని డెఫినెట్గా సాధిస్తాం, అందరినీ కలుపుకుని వెళ్తాం. అట్లాగే మా యూనియన్లో ఇప్పుడు వేసుకున్న కమిటీలో 18 మంది ఉన్నారు. 18 మందిలో కూడా అన్ని కులాలని కలుపుకుని మేము ఈ కమిటీ వేసుకోవడం జరిగింది. ఎందుకంటే అందరి వాడు రంగావారు. రంగా గారు ఒక కులానికి చెందిన వ్యక్తి కాదు. మాకు నినాదమే మన కులాన్ని ప్రేమిద్దాం, ఇతర కులాన్ని గౌరవిద్దాం అనే నినాదంతో వెళ్తున్నాం. అందరూ ఉండాలన్న ఉద్దేశంతోనే ఈ కమిటీలో 18 మందిని కూడా అన్ని కులాలని కలుపుకొని ఈ కమిటీ వేయటం జరిగింది. అట్లాగే మీ అందరి పాత్రికేయ మిత్రులు సహాయ సహకారాలు ఉండాలి. నేను ఏదైనా తప్పుగా మాట్లాడితే మన్నించండి. ఫస్ట్ టైం కాబట్టి నేను మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతున్నప్పుడు ధన్యవాదాలు అందరికీ.